హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను కృష్ణవేణి గారి వాళ్ళ అమ్మాయినండి. ఏంటి వీళ్ళు చెప్పిన సోదే చెప్తున్నారు అని అనుకోకండి. ఎందుకంటే మా దగ్గర ఆయిల్స్ తీసుకున్న కస్టమర్స్ మాకు ఇచ్చిన రివ్యూస్ నేను మీకు క్లియర్గా చెప్తున్నానండి. ఈ వీడియోలో ఈ మేడం గారిని చూసారండి. ఈ మేడం గారు మా దగ్గర ఆయిల్ తీసుకుని బెస్ట్ రివ్యూ పెట్టారు. తను ఒక్కలే కాదండి, వాళ్ళ సిస్టర్ అంటే వాళ్ళ అక్క కూడా మా దగ్గర ఆయిల్ తీసుకుని రివ్యూ ఇచ్చారు. అంటే ఇద్దరు కూడా ఒకేసారి తీసుకున్నారు, ఇద్దరు కూడా ఒకేసారి రివ్యూస్ ఇచ్చారు మాకు. అలాగే ఈ మేడం గారిని చూడండి. ఈ మేడం గారికి అయితే దువ్వితే అంటే హెయిర్ దువ్వుకుంటే దువ్వెన నిండా హెయిర్ ఫాల్ వచ్చేసేది. అంటే దువ్వెన కూడా కనిపించినంత మూసుకుపోయినట్టు హెయిర్ ఫాల్ అయితే అయ్యేదంట. అయితే మా దగ్గర ఆయిల్ తీసుకున్న తర్వాత అస్సలు హెయిర్ ఊడట్లేదు, గ్రోత్ కూడా చాలా బాగుందని చెప్పి ఈ మేడం గారు దువ్వుతా చూపిస్తున్నారు చూడండి. మీ హెయిర్ ప్రాబ్లం క్లియర్గా చెప్తే, మీ ఏజ్ కూడా చెప్తే దాన్ని బట్టి ఆయిల్ తయారు చేసి ఇస్తాము. మీకు కూడా ఆయిల్ కావాలి అంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అవుతే మీ ఏజ్ హెయిర్ ప్రాబ్లం తగ్గట్టు అయితే ఆయిల్ ఇస్తామండి.